హాయ్ అండి, Laxmi prabha kitchen స్వాగతం. ఈరోజు నేను పీతలు ఫ్రై చేస్తున్నానండి. పీతల ఫ్రై విత్ టమాటా రసం చేస్తున్నానండి. పీతల ఫ్రైకి కావాల్సిన సామాన్లు, పీతలు తీసుకున్నానండి, శుభ్రం క్లీన్ చేసి పెట్టుకున్నాను. దీనికి ఆనియన్, ఒక ఆనియన్, నాలుగు పచ్చిమిర్చి, ఒక టమాటా లైట్గా మిక్స్ చేసుకున్నానండి. ఒక పావు స్పూన్ మసాలా, ఒక స్పూను సాల్ట్, కొత్తిమీర, కారం, మిరియాల పొడి అండి. pepper పీతల ఫ్రై అనమాట. మిరియాల పొడి ఎక్కువ తీసుకున్నాను, ఒక స్పూన్ తీసుకున్నాను. ఇవి దీనికి కావాల్సిన సామాన్లు. టమాటా రసం అన్నాను కదా, టమాటా రసానికి ఎంత చింతపండు తీసుకున్నాను, నిమ్మకాయ కన్నా ఒక పెద్దది చింతపండు తీసుకుని కలుపుకున్నాను. దీంట్లోని చిన్న ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర. టమాటా రసం అన్నాను కదా, మూడు టమాటాలు మిక్సీ చేసుకున్నానండి, వేసుకుంటున్నాను. రసం పౌడర్ రసం పౌడరు ఒక పెద్ద స్పూన్ వేసుకుంటున్నానండి. స్టవ్ ఆన్ చేసి టమాటా రసం మరిగించుకుంటాను. ఇదిగోండి, ఒక అర స్పూన్ పసుపు, కారం ఒక స్పూన్ వేసుకుంటున్నాను. సరిపడా సాల్ట్ వేసి మరిగించుకుందామండి ఒక ఐదు నిమిషాలు. కళాయి హీట్ ఎక్కిందండి, ఆయిల్ వేసుకున్నాను. ఆనియన్స్ వేసుకుంటున్నాను, కొంచెం వేగనిద్దాము. ఆనియన్ ఫ్రై అయింది, టమాటా వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం వేగనిద్దాము. కారం వేసుకుంటున్నాను. సాల్ట్, పావు స్పూన్ మసాలా అన్నాను కదా, అది వేసుకుంటున్నాను. మిరియాల పొడి వేసుకుంటున్నాను. కొంచెం కలుపుకుందాం. కొద్దిగా నీరు వేసుకుందామండి. ఒక రెండు స్పూన్లు వాటర్ వేసాను మసాలాలు బాగా కలవటానికి. మసాలాలు బాగా కలిసేయండి. ఇప్పుడు పీతలు శుభ్రం చేసాక అది వేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకుందామండి మూత పెట్టి. పీతలు మసాలాలో కాస్త మగ్గాయి, ఒక రెండు నిమిషాలు ఉంచాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేస్తున్నానండి. పీతలు ఉడకాలి కదా, కొద్దిగా ఒక చిన్న టీ కప్పు వాటర్ వేసాను. మూత పెట్టుకొని ఇప్పుడు చారు చూసుకుందాము. మూత పెట్టి ఉంచుతాను, ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాము. రసంలోకి ఇగోండి చిన్న బెల్లం ముక్క వేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు మరగనిద్దాము. రసం మరిగిపోయిందండి, దించేసుకుందాము. పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందండి, పోపు సామాన్లు వేసుకుంటున్నాను.
ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, చిన్న ఉల్లిపాయ ముక్క వేసుకున్నానండి. అంతేనండి, పోపు వేగనిద్దాము. ఇంగువ వేసుకుంటున్నానండి, కరివేపాకు వేసుకున్నాను. పట్టుకో పట్టుకో పట్టుకో. వేగిపోయిందండి. పోపు వేసుకుంటున్నాను చారులో. పీతలు చూద్దామండి మగ్గిపోయిందో లేదో. దగ్గరికి అయిపోయిందండి చూడండి. కొత్తిమీర వేసుకుందాము. కొద్ది కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నాను. అంతేనండి, pepper పీతల ఫ్రై రెడీ అండి. అంతేనండి, pepper పీతల ఫ్రై రెడీ అండి. దీంతో కాంబినేషన్ టమాటా రసం. ఓకేనండి, మా Laxmi prabha kitchen subscribe, like, share చేసుకోండి. Thank you.